హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బుల్లితెర హీరో, ఒకప్పటి చక్రవాకం సీరియల్ హీరో ఇంట్లో భారీ పేలుడు ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఇంద్రనీల్ మేఘనలు తాజాగా పెను ప్రమాదం నుంచి బయటపడ్డారట. ఈ విషయాన్ని మేఘన స్వయంగా తన యూట్యూబ్ ఛానల్లో పంచుకున్నారు. తాను హాల్లో కూర్చుని ఉన్న సమయంలో వంటగదిలో నుంచి భారీ శబ్దం వినిపించిందని, ఏసీ గాని పేలిందా అన్న భయంతో ఇంట్లో వారంతా పరుగులు తీశానని, కిచెన్లోకి వెళ్లి చూడగా గ్యాస్ స్టవ్ పగులుతూ కనిపించిందని మేఘన చెప్పారు. 3 ఏళ్ల క్రితం దానిని తీసుకున్నామని, జరగరాని జరిగిన తన ముఖానికి డ్యామేజ్ అయి ఉంటే నా కెరీర్ పరిస్థితి ఏంటా అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తాము ఖచ్చితంగా కోర్టుకెక్కుతామని, ఇకపై స్టీల్ స్టవ్నే వాడతామని, అందరూ జాగ్రత్తగా ఉండాలని మేఘన ఇంద్రనీల్ సూచించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బుల్లితెర హీరో ఇంద్రనీల్ ఇంట్లో అయితే కనుక గ్యాస్ పేలిందని అయితే చెప్తున్నారండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.